మన హిందూ పురాణాల్లో రాహుకేతువు అనే పేర్లు ఎలా వచ్చాయో మీకు తెలుసా? పూర్వం దుర్వాస మహర్షి శాపం వల్ల దేవుళ్ళు తమ శక్తులు కోల్పోయి రాక్షసుల చేతిలో ఓడిపోవడం మొదలైనప్పుడు విష్ణువు ఆదేశం మేరకు దేవుళ్ళు రాక్షసులు కలిసి క్షీరసాగర మదనాన్ని మొదలు పెడతారు. అప్పుడు అమృతం బయటికి రాగానే రాక్షసులు అమృతాన్ని లాక్కొని త్రాగడానికి ప్రయత్నించగా విష్ణువు మోహిని అనే అందమైన కన్యారూపాన్ని దాల్చి రాక్షసుల దృష్టిని తప్పించి అమృతాన్ని దేవతలకు పంచుతారు. అప్పుడు అక్కడే ఉన్న స్వర్పాను అనే ఒక అసురుడు విషయం అర్థం చేసుకుని దేవునిలాగా రూపం దాల్చి అమృతాన్ని తాగుతాడు. అప్పుడు ఆ రాక్షసుడిని గుర్తుపట్టిన సూర్యచంద్రులు విష్ణువుకి చెప్పడంతో వెంటనే విష్ణువు తన సుదర్శన చక్రాన్ని తీసి ఆ రాక్షసుడి తలని నరికేస్తాడు. కానీ ఆ రాక్షసుడి తల అమృతాన్ని తాకడం వల్ల ఆ రాక్షసుడి తలకి మరణం లేదు. అప్పటి నుంచి ఆ తెగిపడ్డ తలని రాహువు అని, మిగిలిన శరీరాన్ని కేతువు అని పురాణాలు చెబుతున్నాయి. నెక్స్ట్ వీడియోలో సూర్యగ్రహణం, చంద్రగ్రహణం గురించి తెలుసుకుందాం. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.